భారతదేశంలో సామాజిక నిర్మాణాలు మరియు విశ్వాసాలు ఒకదాంతో ఒకటి ముడిపడున్నాయి. వర్ణ వ్యవస్థ ప్రతి మతంలో విభిన్నంగా కనిపిస్తుంది. అన్ని మతాల్లో కుల వ్యవస్థ వేర్వేరు రూపాల్లో కొనసాగుతోంది. ఈ విభజన మన సమాజంలో చాలా లోతుగా వ్యాపించింది. మతపరమైన స్వేచ్ఛ ఉన్నప్పటికీ కుల బంధాలు బలంగా ఉన్నాయి. వివిధ విశ్వాసాలు ఒకే ప్రదేశంలో కలిసి ఉన్న విభజన కొనసాగుతోంది. మన చరిత్ర పురాతన సంప్రదాయాలతో నిండుంది. ఈ వారసత్వం ఇప్పటికీ మన సమాజాన్ని గట్టిగా ప్రభావితం చేస్తోంది. గ్రామీణ భారతదేశంలో సామాజిక వర్గీకరణ స్పష్టంగా కనిపిస్తుంది. ప్రతి వర్గానికి నిర్దిష్ట పనులు మరియు బాధ్యతలు నిర్ణయించబడ్డాయి. క్షత్రియులు, వైశ్యులు, బ్రాహ్మణులు, శూద్రులు. ప్రతి వర్ణానికి సమాజంలో ఒక స్థానం ఉంది. ఈ వ్యవస్థ తరతరాలుగా కొనసాగుతూనే ఉంది. ప్రపంచవ్యాప్తంగా సామాజిక వర్గీకరణలున్నాయి. భారతదేశం, ఈజిప్ట్, యూరప్, చైనా అన్ని చోట్ల వేర్వేరు రూపాల్లో ఇవే కనిపిస్తాయి. సమాజం వృత్తి సమూహాల ద్వారా నిర్వహించబడుతుంది. జన్మ ఆధారిత వర్గీకరణలు, సామాజిక తరగతులు ఈ వ్యవస్థను మరింత బలపరుస్తాయి. పురాతన కాలంలో నైపుణ్యం ఆధారంగా వృత్తులుండేవి. మధ్యకాలంలో సంఘం మరియు వివాహాలు ప్రాధాన్యత పొందాయి. ఇప్పుడు జన్మ ఆధారిత వ్యవస్థ బలంగా ఉంది. విశ్వాసం ఒక క్షణం ఎంపికవుతుంది, కానీ కులం శతాబ్దాల అచ్చులో పోసినట్లు. ఒకటి మారుతుంది, మరొకటి స్థిరంగా నిలుస్తుంది. కుటుంబ వృత్తులు తరతరాలుగా కొనసాగుతాయి. ముప్పై నుండి ఐదు వందల సంవత్సరాల పాటు కుటుంబాలు ఒకే పని చేస్తూ వచ్చాయి. తరతరాల వృత్తి పరంపర స్పష్టంగా కనిపిస్తుంది. తాత నుండి మన వరకు ఒకే నైపుణ్యం కుటుంబంలో కొనసాగుతూనే ఉంటుంది. మతం మారవచ్చు, కానీ పనిచేసే చేతులు మారవు. మేత పని కులంతో సంబంధం లేకుండా కూడా కొనసాగుతూనే ఉంటుంది. దళిత హిందువులు, దళిత క్రైస్తవులు, బౌద్ధ మతంలోకి మారినవారు. మూడు వర్గాలు, ఒకే మూలం, కానీ విభిన్న గుర్తింపులు. సంవత్సరాలు గడుస్తున్నా కుల గుర్తింపు మారదు. హిందూ, ముస్లిం, క్రైస్తవ ధృవీకరణ పత్రాలు వేరైనా కానీ కులం అలాగే ఉంటుంది. పెళ్లిళ్ళు కుల వ్యవస్థను మరింత బలపరుస్తాయి. ప్రతి సంఘం తన సంప్రదాయాలతో వివాహాలు జరుపుకుంటుంది. విభజన కొనసాగుతోంది. భారతదేశంలో ఐదు శాతం మాత్రమే అంతర్కుల వివాహాలు జరుగుతాయి. తొంభై ఐదు శాతం వివాహాలు కులం లోపలే జరుగుతూ ఉంటాయి. కులం నిర్ణయంలో సామాజిక స్థితి, ఆచారాలు, కుటుంబ గౌరవం, సంపద అన్నీ కలిసుంటాయి. తరతరాలుగా ఈ నిర్ణయ విధానం కొనసాగుతుంది. బ్రాహ్మణ వివాహం, క్షత్రియ వివాహం, వర్తక సంఘ వివాహం, శిల్పకారుల వివాహం. విభజనలోనే సమానత్వం కనిపిస్తుంది. భక్తి సరిహద్దులు తెలీదు అని చెప్తారు, కానీ సంప్రదాయం గీతను గీస్తుంది. కాలం గడుస్తుంది, ఆచారాలు అలాగే నిలుస్తాయి. మూడు శతాబ్దాల సామాజిక జ్ఞాపకం మనల్ని చుట్టుముట్టింది. కుల గుర్తింపు చెదరని తాళాలలో బంధించబడింది. మతం మార్చినా తప్పించుకోలేము. కులం ఆర్థిక చక్రంలో చిక్కుకుంది. పునర్జన్మ సిద్ధాంతం, వర్గీకరణ రెండూ కలిసి ఈ వ్యవస్థను మిథ్యంగా మార్చేశాయి. ఒకవైపు సౌఖ్యం, మరోవైపు పోరాటం.
కులం అనే అద్దం తొమ్మిది వందల నలభై ఏడు నుండి నేటి వరకు ఎప్పుడూ విరగలేదు. అధికారం ఎవరి దగ్గర? పని ఎవరిస్తారు? పని ఎవరు చేస్తారు? లోపాలు ఎవరొద్దుంటాయి? కుల శృంఖలాలు నాలుగు ప్రశ్నలకు సమాధానం ఇస్తాయి. మార్చలేని వర్గీకరణ వ్యవస్థ కొనసాగుతోంది. పైనుండి క్రిందికి. న్యాయం ఎప్పుడు సమానంగా పంచబడదు. శక్తి అసమానంగా నిలుస్తుంది. విద్య, భూ యాజమాన్యం, వనరులు ఒకవైపు ఉంటాయి. మతపరమైన మార్పు ఒక వంతెన లాంటిది. కానీ కులం అనే అగాధం దాటలేం. సంపద కేంద్రీకరణ స్పష్టంగా కనిపిస్తుంది. ఒకవైపు సమృద్ధి, మరోవైపు కష్టాలు. ఆర్థిక అసమానత కుల వ్యవస్థ యొక్క మూలాల్లో పాతుకుపోయింది. మతం మారినా కుల నీడ మారదని స్పష్టమవుతుంది. పద్దెనిమిది వందల నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు కుల గుర్తింపు ప్రతి తరంలో అలాగే ఉంటుంది. ప్రార్థనా మందిరాల్లో కూడా విభజన కనిపిస్తుంది. ఉన్నత కులం, దళిత క్రైస్తవులు. ఒకే విశ్వాసం ఉన్న విడివిడి ప్రదేశాలు. చర్చిలో వేర్వేరు ప్రాంతాలు, శ్మశానంలో వేర్వేరు భూములు, భోజనాల్లో వేర్వేరు బల్లలు. ఒక్క విశ్వాసం ఉన్నా విభజించబడిన అభ్యాసం. విశ్వాసంలో ఐక్యత అని బాహ్యంగా చెప్తారు. కానీ హిందూ దేవాలయం, మసీదు, చర్చు, గురుద్వారా అన్ని చోట్ల కులం ఆధారిత ప్రవేశం, కూర్చోవడం ఉంది. మతపరమైన మార్పు నిష్క్రమణ ద్వారంలా కనిపిస్తుంది. కానీ కుల నిర్మాణం అలాగే ఉంటుంది. వంతెన దాటినా అదే వర్గీకరణ ఎదురవుతుంది. కోర్టు రూమ్ సాక్ష్యం చూస్తే విరోధం కనిపిస్తుంది. పైన వాక్చాతుర్యం, ఐక్యత, సమానత్వం. క్రింద వాస్తవికత, విభజించబడిన కూర్చోవడం, కులాధారిత కాలనీలు. మూడు ముఖాల విశ్వాసం కనిపిస్తుంది. వేర్వేరు ధార్మిక గ్రంథాలున్న వర్గీకరణ విధానం ఒక్కటే. విభజించబడిన ప్రార్థన, వేర్వేరు దహన సంస్కారాలు. ఇది గొప్ప ద్రోహం అని చెప్పొచ్చు. విశ్వాసం మరియు కులం కలిసున్నాయి. సమానత్వం, సోదరత్వం అనే పేర్లతో నిర్మించబడిన దేవాలయాలు, కానీ లోపల కుల వర్గీకరణ కొనసాగుతోంది. మెదడులో విభజన యొక్క నరవిజ్ఞానం ఉంది. గిరిజన ప్రవృత్తి నుండి కుల ఆధారిత సమాజాల వరకు మనం మరియు వారు అనే భావన పరిణామంలో పాతుకుపోయింది. ఇంగ్లీష్ మాధ్యమం, తెలుగు మాధ్యమం రెండు వేర్వేరు ప్రపంచాలు. విద్యార్థులందరూ సమానం అని చెప్తారు. కానీ భాషా విభజన కొత్త రకం అసమానతను సృష్టిస్తుంది. విద్య అసమానతను పునరుత్పత్తి చేస్తూనే ఉంది. టాప్ ర్యాంకర్లు, మంచి విద్యార్థులు, సగటు విద్యార్థులు, వెనుక బెంచ్వాడు. కులాల వర్గీకరణ కొత్త రూపంలో కొనసాగుతుంది. పూర్తి సమానత్వం, తర్వాత మొదటి విభజన, చివరకు రక్తంతో మరకలు పడిన కండిషనింగ్. పిల్లలు పుట్టినప్పుడు సమానంగా ఉంటారు. తర్వాత సమాజం వారిని విభజిస్తుంది. నేర్చుకున్న వివక్ష చాలా శక్తివంతమైంది. మనం నిర్మించే గోడలు విద్యావంతులు, అవిద్యావంతులు, ధనికులు, పేదలు, సరసమైన ముదురు చర్మం రంగు, ఇంగ్లీష్ మాతృభాష, ఉన్నత దిగువ కులం. గొప్ప భారతీయ విభజన కర్మాగారం పనిచేస్తూనే ఉంది. అమాయక పిల్లలను తీసుకొని వారిని ఆర్థిక స్థితి, విద్య, కుల కోడింగ్ ద్వారా విభజించబడిన మనుషులుగా మార్చుతుంది. సామూహిక పక్షపాతం చరిత్ర అంతటా కనిపిస్తుంది. మనం మరియు వారు అనే చిత్రం.
సంపద, మతం, భాష, విద్య, కులం విభజనలు తరతరాలుగా పునరావృతమవుతూనే ఉన్నాయి. విభజన చక్రం లేదా సమానత్వ చక్రం. మార్పు విత్తనాలు మధ్యలో ఉన్నాయి. మనం ఏ భవిష్యత్తును ఎంచుకుంటాం అనే ప్రశ్న ముందుంది. పారదర్శక పంజరం. అందరికీ మీ స్థానం తెలుసు. గ్రామం స్మృతి, గాసిప్ గొలుసు, కుల గుర్తింపు, సామాజిక నియంత్రణ, పరిమిత చలనశీలత కనిపిస్తుంది. అజ్ఞాత స్వేచ్ఛ. ఇది నగరం వాగ్దానం. మాలందరికీ తెరిచింది. మల్టీ క్యూజిన్ రెస్టారెంట్, మెరిట్ ఆధారిత ప్రవేశం, సమాన అవకాశాల ఉద్యోగ కేంద్రం. గ్రామం భూతద్దం చూపిస్తుంది. నగరం ప్రశ్నార్థక చిహ్న ఇస్తుంది. పలాయనంగా వలస, అంతర్కుల పరస్పర చర్యలు, అజ్ఞాత రక్షణ. పరస్పర ఆధారిత వెబ్ చాలా బలంగా ఉంది. సామాజిక భద్రత, వ్యాపార సంబంధాలు, వైవాహిక నెట్వర్క్, భావోద్వేగ భద్రత, రాజకీయ శక్తి అన్నీ కులం ద్వారా అనుసంధానించబడ్డాయి. సంఘం మద్దతు, రాజకీయ శక్తి, వ్యాపార ప్రయోజనం ఇవన్నీ కలిసి పనిచేస్తాయి. బహిరంగంగా కులం పట్టింపు లేదు, సమానత్వం, మెరిటాక్రసీ. ప్రైవేట్గా మా సంఘం మొదట, మా ఓటు బ్యాంక్, కుటుంబంలో ఉంచండి. ఉపరితలం మార్చగల చిహ్నాలు కనిపిస్తాయి. లోతైన వాస్తవికత మార్చలేని వర్గీకరణ నిలుస్తుంది. మతం మారవచ్చు, కానీ కుల వ్యవస్థ కదలదు. తరతరాల పురోగతి క్రమంగా జరుగుతుంది. తాత పిరువై నుండి మునిమనోడు వరకు ఒక్కొక్క తరం కుల అడ్డంకిని కొంచెం విరుస్తుంది. మార్పు నెమ్మదిగా జరుగుతోంది. పైన మత గ్రంథాలు సమానత్వం ప్రకటిస్తాయని చూస్తాం. క్రింద ఉన్నత కుల కాలనీ మరియు దళిత మొహల్లా మధ్య గోడ ఉంది. విశ్వాసం మరియు అభ్యాసం ఎందుకు విభజించబడ్డాయి? ఆదర్శప్రాయ భవిష్యత్తు. కులం లేని సమాజం, సామరస్యం కనిపిస్తుంది. డిస్టోపియన్ భవిష్యత్తు, శాశ్వత కుల వ్యవస్థ, విభజన కొనసాగుతుంది. మనం ఏ భవిష్యత్తును ఆరిస్తాం? మీకేం కనిపిస్తుందని ప్రశ్నిద్దాం. ఒకవైపు విరిగిన నిర్మాణం, శక్తివంతమైన ఆదిమాత, వర్ణమాల, వజ్జసనం. మరోవైపు కఠినమైన శ్రమికులు కొత్త భవిష్యత్తును నిర్మిస్తున్నారు. మీ అభిప్రాయం ఏంటని అడుగుతున్నాం. భారతదేశం చుట్టూ ప్రజలు చూస్తున్నారు. మీ స్వరం ముఖ్యం. భారతదేశ సంభాషణను రూపొందించండి. మార్పు మీ నుండి ప్రారంభమవుతుంది. మనం ఏ మార్గాన్ని ఎంచుకుంటామని నిర్ణయించుకోవాలి. మార్గం ఒకటి, ఛిద్రమైన సమాజం, కుల విభజనలు. మార్గం రెండు, సమగ్ర భవిష్యత్తు, ఐక్యత. సంయుక్త భారతదేశం కోసం మీ దృష్టిని పంచుకోండి. రెండు చెట్లు కనిపిస్తున్నాయి. ఒకటి చీకటి, ఒకటి వెలుగు. ఛిద్రమైన సమాజం లేదా సమగ్ర భవిష్యత్తు, మీ ఎంపిక మీది. సంయుక్త భారతదేశం కోసం మీ దృష్టిని పంచుకోండి. జై హింద్, జై భారత్.